హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో eveningsnacks అయినటువంటి pesarapappubonda తయారీ విధానం ఈ వీడియోలో మనం చూసేద్దామండి. సింపుల్ మెథడ్లో ఈ పునుగుల తయారీ ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. ముందుగా మనం ఒక కప్పు నిండా పెసరపప్పుని ఒక బౌల్లోకి వేసుకొని ఒక 2 సార్లు మనం వీటిని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న ఈ పప్పులో తగినన్ని వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 1.5 గంట లేదా 2 గంటల వరకు నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత పప్పు అనేది మనకి బాగా నానిపోయి ఉంటుందండి. మరొకసారి ఈ పప్పు అంతటిని మనం బాగా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి ఈ పెసరపప్పు అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చిన్న అల్లం ముక్కని కూడా వేసుకోవాలి. వడా బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉండేలా మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మనం రెడీ చేసుకున్న ఈ బ్యాటర్ని ఒక గిన్నెలోకి తీసుకొని కుదిరితే టైం ఉంటే ఫ్రిడ్జ్లో ఒక 15 నిమిషాల వరకు పెట్టుకుంటే పునుగులు అనేది చాలా క్రిస్పీగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, సన్నగా తరుక్కున్నటువంటి కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని ఈ మిశ్రమం అంతా బ్యాటర్కి పట్టేలా ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాటర్ అనేది రెడీ అయ్యిందండి. ఇప్పుడు మనం పునుగులు డీప్ ఫ్రై చేసుకోవటం కోసం ఆయిల్ని మనం బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ మనకి బాగా హీట్ అయిన తర్వాత మనకి కావాల్సినంత సైజులో మనం పునుగుల్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ పునుగుల్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదే ఈ పునుగుల్ని రెండు వైపులా మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం బాగా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ పెసర పునుగులు మనకి బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వీటన్నిటిని తీసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పెసర పునుగులు అనేది అసలు ఆయిల్ పీల్చకుండా మనకి గుల్లగుల్లగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. అంతే అండి, టేస్టీగా కరకరలాడుతూ ఉండే pesarapappubonda రెడీ అయిపోయాయి. ఈ పునుగుల్ని ఈవినింగ్ టైంలో మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో ఒకసారి కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.